హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కొండా మోహన్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం మొక్కలు నాటే కార్యక్రమాన్ని వజ్రోత్సవ వన మహోత్సవంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వన మహోత్సవ కార్యక్రమాన్ని జూన్ ఇరవై తొమ్మిదిన వరంగల్ నగరంలోని టెక్స్టైల్ పార్కులో మొక్క నాటి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు మరియు chief secretary, principal secretary E F S N T department మరియు principal chief conservator of forest పాల్గొన్నారు. మిత్రులారా, మనందరం పోయిన ఎండాకాలంలో ప్రత్యక్షంగా చూశాం. మితిమీరిన ఎండలకు బోర్లలో నీళ్లు ఎండిపోయి త్రాగునీరు లేక అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా బెంగుళూరు, చెన్నై నగరాలలో ప్రజల నరకయాతన మనం దగ్గర నుండి చూశాం. హైదరాబాదులో కూడా చాలా వరకు బోర్లు ఎండిపోయి త్రాగునీరు లేక చాలా ఇబ్బంది పడ్డాం. ప్రభుత్వం కృషి వల్లనైతేనేమి, జలమండలి హైదరాబాదు వారి ముందు జాగ్రత్త చర్యల వల్లనైతేనేమి కొంతవరకు మనము బ్రతికి బయటపడ్డామని చెప్పవచ్చు. అంతేకాకుండా మొన్న వేసవిలో అత్యధిక ఎండలతో యాభై నుండి యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలతో తాళలేక పిల్లలు, వృద్ధులు చనిపోయిన విషయం కూడా మనం చూశాం. ఇక అడవులలో జంతువుల పరిస్థితి అయితే మరింతగా దయనీయం. త్రాగడానికి నీరు లేక, ఎండవేడికి తాళలేక విలవిల్లాడుతూ ప్రాణాలు విడిచిన వార్తలు కూడా విన్నాం. గోరు చుట్టపై రోకటి పోటులాగా ఫారెస్ట్ ఫైర్స్ వల్ల అడవి తగలబడడం కూడా అడవి జంతువుల పాలిట యమపాశంగా మారడం మనం కల్లారా చూశాం, విన్నాం. అదృష్టవశాత్తు మన ప్రభుత్వం చొరవ వల్ల, రాష్ట్ర అటవీ శాఖ నిరంతర కృషి వల్ల అడవుల్లోని కార్చిచ్చును వెంట వెంటనే ఆపడంతో మంటలు మరింతగా వ్యాపించకుండా కార్చిచ్చును చాలా వరకు నియంత్రించగలిగారు. బాధ్యత గల పౌరులుగా ఎంతోమంది గ్రామస్తులు, యువకులు అటవీ అధికారులకు సహకరించారు. వారందరికీ మరియు క్షేత్రస్థాయిలో కృషి చేసిన ఫారెస్ట్ అధికారులు, వాచర్లు, బీటు అధికారులు, సెక్షన్ అధికారులు మరియు రేంజ్ అధికారులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇక ఎండాకాలంలో నీళ్లు లేక విలవిలలాడుతున్న అడవి జంతువులకై వాగుల్లో చెలిమలు త్రవ్వించి, కొత్తవి సాసర్ పిట్స్ కట్టించి రోజూ వాటిని నీళ్లతో నింపి జంతువుల దాహార్తి తీర్చడంలో అటవీశాఖ ఎంతో కృషి చేసింది. ఇక కార్చిచ్చుల విషయమై అడవి జంతువులకు త్రాగునీటిని సమకూర్చడంలోనూ వివిధ రకాలైన ప్రత్యేకమైన కంప్యూటర్ యాప్ల ద్వారా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేస్తూ ఒక కేంద్రీకృత వ్యవస్థ ద్వారా హైదరాబాదులోని అటవీ శాఖ కార్యాలయం అరణ్య భవన్ నుండి పర్యవేక్షించిన వివిధ ఉన్నతాధికారులు మరియు అటవీ శాఖ Principal Chief Conservator of Forest Shri R M Dobriyal I F S గారు శతత అభినందనీయులు. పైన చెప్పిన సమస్యలే కాక మన జీవన విధానాన్ని అతలాకుతలం చేస్తున్న ప్రకృతి బీభత్సాలన్నింటికీ కారణం ఒక్కటే, వనమేధం లేక వననాశనం. అసహేతుకమైన, అశాస్త్రీయమైన, అనాలోచితమైన విధానాలతో చెట్లను నరకడం, అందుకు తగ్గట్టుగా మొక్కలు నాటకపోవడం, నాటిన వాటిని కూడా సంరక్షించుకోకపోవడం లాంటి చర్యలే వీటికి ముఖ్య కారణం. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములవుదాం. వన మహోత్సవ కార్యక్రమం కేవలం అటవీ శాఖ చేయాల్సిన పని మాత్రం అనుకుంటే మన తరానికే కాదు, రాబోయే తరాలకు కూడా మోసం చేసిన వారమే అవుతాం. ఈ సంవత్సరం దాదాపు ఇరవై కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం ఆలోచించింది. వివిధ మున్సిపాలిటీలు, పంచాయతీరాజ్ శాఖలు అటవీ శాఖకు తోడుగా నర్సరీలలో మొక్కలు పెంచి ప్రజలకు పంచి వారితో నాటించి సంరక్షించుటకు సిద్ధంగా ఉన్నవి. కావున మనందరం ఈ వర్షాకాలంలో మన బాధ్యతగా అవకాశమున్న ప్రతి చోట ఇబ్బడి ముబ్బడిగా మొక్కలు నాటి సంరక్షించుటకు ప్రతిజ్ఞ బోనుదాం. అంతేకాకుండా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అమ్మ కోసం ఒక మొక్క నాటండి అని దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కనీసం ఒక్క మొక్కైనా నాటి సంరక్షించాలని ఇచ్చిన పిలుపు మేరకు వెంటనే మనందరం మొక్కలు నాటుదాం, పర్యావరణ పరిరక్షణకై ముందడుగేద్దాం. మొక్కలు లభించే నర్సరీ వివరాలు ప్రాంతాల వారీగా అటవీశాఖ website F M I S dot Telangana dot G O V dot ఇన్లో మనకు కనిపిస్తున్నది. అడవిలో మంటలు అంటుకున్నా, అడవి జంతువుల వేట విషయం మీకు తెలిసినా, మొక్కల వివరాల విషయమై మీకెలాంటి సమాచారం కావలసి వచ్చినా అటవీశాఖ టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఐదు మూడు ఆరు నాలుగు కానీ, ఒకటి తొమ్మిది ఇరవై ఆరుకు కానీ, లేక వాట్సాప్ నంబరు తొమ్మిది ఎనిమిది సున్నా మూడు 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 ఎనిమిది ఆరు ఆరు ఆరుకు ఫోన్ చేయండి, వాట్సాప్ ద్వారా పంపించండి.
పర్యావరణం పరిరక్షించడానికి, మన పిల్లలకు ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించడానికి అహర్నిశలు ప్రాణాలకు తెగించి కృషి చేస్తున్న అటవీ శాఖ అధికారులకు తోడ్పడదాం. అది మన బాధ్యతగా గుర్తెరుగుదాం. జై హింద్. వృక్షో రక్షతి రక్షితః.